తర్వాత అన్యులకు, లోకంలో ఉన్న జనులకు చాలా ఆచారాలు ఉన్నాయండి. పెళ్లి చేయటానికి కొన్ని ఆచారాలు, పెళ్లి చేయాలంటే కొన్ని ఆచారాలు ఉన్నాయి, వాటిని అనుసరిస్తారు. మనిషి చనిపోయాడు అనుకోండి, చనిపోయి చనిపోక ముందు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోరు, రూపాయి పెట్టడానికి కూడా రారు. వాడు క్షీణించి క్షీణించిపోయి చచ్చిపోయాడు అనుకోండి, ఆఖరి చూపు చూస్తాకు వస్తారంట. అప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు చెప్పండి? అక్కడ కూడా కొన్ని ఆచారాలు ఉన్నాయి, ఆ ఆచారాలను అనుసరిస్తారండి. అమావాస్య రోజు బయటికి వెళ్ళరు, ఇదొక ఆచారం. బుధవారం రోజు పాడ్యమి రోజు పందైనా బయటికి వెళ్ళదంట, అదొక ఆచారము. ఎదవరాలు ఎదురొస్తుంటే ఇక వెళ్ళకూడదంట, ఆగిపోవాలంట, ఇదొక ఆచారం. నల్ల పిల్లి వస్తూ ఉంటే వెళ్ళకూడదంట, అదొక ఆచారం. శుక్రవారం రోజు డబ్బులు ఖర్చు పెట్టరంట, అదొక ఆచారం. ఇప్పుడు ఈ జనముల ఆచారములను అనుసరిస్తున్నారు అన్నాడు దేవుడు. చూసారా? అయితే మీరు జనముల ఆచారములను, వ్యర్థమైన వాటిని మీరు అనుసరిస్తూ ఉన్నారు.